బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. ఉపరితల ఆవర్తనం కారణంగా రాబోయే 4 రోజులు కూడా తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, వికారాబాద్, నారాయణపేట, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, రంగారెడ్డి, హైదరాబాద్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా కరీంనగర్ జిల్లా శంకరపట్నంలో కురుస్తున్న భారీ వర్షం కారణంగా అరకండ్ల వాగు పొంగి పొర్లుతోంది. దీంతో శంకరపట్నం, వీణవంక మండలాలకు రాకపోకలు నిలిచిపోయాయి ఇప్పటికే. ఇక కామారెడ్డి జిల్లా నర్సింగరావుపల్లిలో కూడా వర్షం దంచి కొడుతోంది. వర్షానికి మత్తడి గోడ సగం వరకు కూడా కూలిపోయింది. తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. మనం హైదరాబాద్లో కురుస్తున్న వర్షానికి సంబంధించిన అప్డేట్స్ తీసుకుందాం. మా ప్రతినిధి లిఖిత సిద్ధంగా ఉన్నారు. లిఖిత, హైదరాబాద్ రెయిన్స్ సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
Right, thank you Chandu. ఇప్పటికే హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా కురుస్తున్న వర్షాలకు సంబంధించి కూడా వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే భారీ నుండి అతి భారీ వర్షం కురిసే అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా 4 రోజుల పాటు, అంటే నిన్నటి నుండి చూసుకున్నట్లయితే 4 రోజుల పాటు ఈ యొక్క వర్షాలు కొనసాగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అధికారులు, ప్రజలు ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి, అవసరం ఉంటేనే బయటికి రావాలంటూ చెప్పిన పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. అదేవిధంగా ఇటు మరికొన్ని జిల్లాల్లో, ఇటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 15 జిల్లాలకు సంబంధించి కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలోనైతే కొంతవరకు ఆ రాకపోకలకు ఇబ్బంది అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే పూర్తి స్థాయిలో జంట జలాశయాలన్నీ కూడా పూర్తి స్థాయిలో నిండు కుండల్లాగా కూడా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు హిమాయత్ సాగర్ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే చాలా వరకు నీరు చేరడం, దీంతో పాటు పలు గేట్లను కూడా ఎత్తివేయడం జరిగింది. ఇటు లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలను కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కోరడంతో పాటు ఇటు హైదరాబాద్ నగరంలో కురిసిన నిన్న ఏదైతే కురిసిన వర్షం ఉందో దానికి సంబంధించి కూడా చాలా ప్రాంతాల్లో కాలనీలకు నీళ్లు రావడం కావచ్చు, ఇళ్లలోకి కూడా వరద ప్రవాహం అనేది వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దీంతో వెంటనే అధికారులు సహాయక చర్యలు అయితే చేపట్టడం జరిగింది. మరికొన్ని ప్రాంతాల్లోనైతే ఈ యొక్క హిమాయత్ నగర్ ప్రాంతంలోనైతే పూర్తి స్థాయిలో కట్టుకుంటున్న ఇంటికి సంబంధించిన బేస్మెంట్ కూడా పూర్తి స్థాయిలో వరద ఉధృతకు ఊడిపోయిన పరిస్థితి కనిపించింది. మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితి. దీంతో ఒక్కసారిగా ప్రజలంతా కూడా గొల్లుమంటున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. చాలా ప్రాంతాల్లో కూడా 15 నుండి 20 సెంటీమీటర్ల వర్షం కురిసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఇటు జిల్లాల వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలా వరకు వర్షపాతం నమోదైందనే విషయం అయితే స్పష్టమవుతుంది. ఇటు ఏవైతే ఈ యొక్క ప్రాంతాలలో చూసుకున్నట్లయితే ఇటు కరీంనగర్ జిల్లాలో దాదాపుగా 21.13 సెంటీమీటర్ల వర్షం, అదేవిధంగా మెదక్లోనైతే 20 సెంటీమీటర్లు, సిద్దిపేట 17 సెంటీమీటర్లు, యాదాద్రి 17 సెంటీమీటర్లు, రంగారెడ్డి జిల్లాకు సంబంధించి అయితే 12 సెంటీమీటర్ల వర్షం, ఇక హిమాయత్ నగర్కు సంబంధించి అయితే 11.15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్లుగానైతే తెలుస్తుంది. పూర్తి స్థాయిలో ఈ వర్షాల ప్రభావంతో అయితే ఈ ఒకవైపు ఇటు జలాశయాలు జలాశయాలు నిండాయి అని సంతోషపడాలో లేకపోతే పూర్తి స్థాయిలో ఇటు పంట కావచ్చు, అదేవిధంగా ఇండ్లకు నీళ్లు వస్తున్నాయని బాధపడాలో అర్థం కాని పరిస్థితికి చేరుకున్నారు ప్రజలు. అంతేకాకుండా ఇటు ఒకవైపు అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తం అవుతున్నా ఇటు దీనికి సంబంధించి వాతావరణాన్ని అంచనా వేయలేని పరిస్థితికి కూడా వస్తున్నారు. ఇటు ఏదైతే బులెటిన్ రిలీజ్ చేసిన తర్వాత భారీ వర్షం ఉంటుంది అని చెప్పిన వెంటనే వర్షం ఒక గంటలోనే స్టార్ట్ అవ్వడం, అది కూడా దాదాపుగా 7 సెంటీమీటర్ల పైగానే వర్షం పడడం, దాంతో పూర్తి స్థాయిలో రోడ్లపైకి కూడా నీరు చేరిన పరిస్థితి. అంతేకాకుండా ఇటు హైదరాబాద్ టు విజయవాడ రహదారి ఏదైతే ఉందో ఆ ప్రాంతాల్లో కూడా చాలా వరకు వరద నీరు చేరడంతో కొంతవరకు రాకపోకలకు ఇబ్బంది అయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇటు హిమాయత్ సాగర్ పరిసర ప్రాంతాల్లో కూడా ఏదైతే పూర్తి స్థాయిలో వాటర్ చేరడంతో కొంతవరకు సర్వీస్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డును కూడా బంద్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశాలు ఉండడంతో కొంతవరకు అటువైపున రాకపోకలు కూడా ఆపు చేసిన పరిస్థితి. ఇప్పటికే దీనిపైన సీఎం కూడా సమీక్ష నిర్వహించడం కావచ్చు, ఎప్పటికప్పుడు అధికారులతో చర్చలు జరపడం, అదేవిధంగా ఇటు జలమండలి కావచ్చు, ఇంకా ఇతర అధికారులు ఎవరైతే ఉంటారో వారు ఎప్పటికప్పుడు కూడా దీనికి సంబంధించిన సమీక్ష నిర్వహిస్తూ పూర్తి స్థాయిలో ఈ యొక్క ప్రజలకు వారి యొక్క సేవలను అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వర్షం ఏ క్షణాన ఏ విధంగా మారుతుందో తెలియదు కాబట్టి ఆ సమయంలో మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలంటూ కూడా చెప్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. Chandu.
Right Likhitha, thank you.